చావా అనే సినిమా హిందీలో రిలీజ్ అయింది. విక్కీ కౌశల్ హీరోగా నటించారు. రష్మిక మందన హీరోయిన్. అయితే ఇది వచ్చేసరికి ఛత్రపతి శివాజీ గారి కొడుకైనటువంటి ఛత్రపతి సంభాజీ గారి జీవితం మీద ఆధారపడి ఈ సినిమాని రూపొందించారు. బాలీవుడ్ మళ్ళీ తిరిగి కోలుకుంటుంది అనడానికి ఈ సినిమానే ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాకి మూడు రోజుల్లోనే వంద కోట్ల రూపాయల వసూళ్ళు వచ్చాయి. అంతేకాకుండా సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా రివ్యూస్ చెప్పే వాళ్ళందరూ రివ్యూస్ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏకతాటిపైకి వచ్చి సినిమా బాగుంది అనే స్టేట్మెంట్ ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఇవ్వలేదు. ఈ సినిమాకి మటుకి రివ్యూ రివ్యూస్ చెప్పేవాళ్ళు సినిమాని చీల్చి చెండాడుతున్నారు ఈ మధ్య. కానీ ఈ సినిమాకి మటుకి అందరూ బాగుందని చెప్పడం, సెల్యూట్ చేయటం, సినిమా చూసి వచ్చిన వాళ్ళందరూ కళ్ళమ్మ నీళ్లు పెట్టుకోవడం లాంటివి చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఎందుకు అంత బాగా ఆడుతుంది అంటే ఛత్రపతి సంభాజీ గారి బయోపిక్ లాగా తీశారు దీన్ని. అయితే ఈయన ఈయన్ని తెలిసిన వాళ్ళే ముస్లిం పాలకులైనటువంటి ఔరంగజేబు గారికి దొంగచాటుగా అతన్ని బంధించే విధంగా చేస్తారు. వాళ్ళు చిత్రహింసలు పెట్టి ఇతన్ని చంపుతారనమాట. అయితే ఆ సీన్స్ తెరకెక్కించిన విధానం అద్భుతంగా ఉన్నాయంట. సినిమాలో ఎక్కడ వంకబెట్టే విధంగా లేనట్టు ఉన్నాయని కూడా బయట టాక్ వస్తుంది. చావా అనేది మిగతా లాంగ్వేజ్లో రిలీజ్ చేయలేదు. ఒకవేళ కనుక వాళ్ళు కనుక తెలుగు, కన్నడ ఇట్లా వాటిల్లో కూడా రిలీజ్ చేస్తుంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఆ రివ్యూస్ కానీ ఈ కానీ అందరూ చూస్తే చాలా అద్భుతంగా ఉంది అంటున్నారు. విక్కీ కౌశల్కి నేషనల్ అవార్డు ఖచ్చితంగా వస్తుంది అనేది టాక్. కాబట్టి మీరు ఎవరైనా హిందీ అర్థమయ్యి సినిమా చూడగలిగితే దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి చావా సినిమా చూడండి. సినిమా మటుకి అద్భుతమైన టాక్ వస్తుంది. ముందు ముందు ఈ సినిమాకి భారీ కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది.